Hello Kushu, ఎక్కడ పోతున్నామమ్మా మనము?
నాకు రాఖీ.
ఖుషి మళ్ళీ రాఖీయా? రాఖీ కడితే తమ్ముడు నీకేమిస్తాడు?
లిప్స్టిక్.
లిప్స్టికా? ఖుషిగాడికి రాఖీకి ఏం గిఫ్ట్ కావాలంటే లిప్స్టిక్ కావాలని అడిగింది. సో ఖుషిగాడి గిఫ్ట్ అదనమాట. సో ఈరోజు చిన్నోడికి రాఖీ తీసుకోవడానికి వెళ్తున్నాం. బంగారు కన్నయ్యకి బంగారు రాఖీ తీసుకోవాలి అని చెప్పి స్టార్ట్ అయ్యాము. మంచిగా లంచ్ తిని స్టార్ట్ అయ్యాము. వెదర్ కూడా చాలా బాగుంది. నిన్నటి వరకు ఫుల్ వర్షాలు ఉండే కదా, బట్ ఇప్పుడైతే అంత ఎక్కువ వర్షం ఏం లేదు. వెదర్ కూడా బాగుంది. సో లంచ్ ఫినిష్ చేసి అయితే స్టార్ట్ అయ్యాము. చూడాలి ఎలా ఉంటాయో రాఖీస్ అలా. ఇప్పుడు ఎప్పుడో వాక్కాయలు చూసాము, దారిలో ఎప్పుడు కనిపిస్తే తీసుకున్నాం. సో this is, ఎంతమందికి ఇవి తెలుసో కామెంట్స్లో చెప్పండి. నువ్వు తిన్నావానే?
తిన్నానే, ఇందాక టేస్ట్ చేసి చూసిన అక్కడ.
ఎలా ఉంది?
మస్తు స్వీట్ ఉంది. తిని చూడు ఒకసారి.
అవునా? ఓకే, మస్తు స్వీట్ ఉంది కాబట్టి అది ఖుషిగాడికి ఇద్దాము. ఖుషిగాడికి ఇంత స్వీట్ ఉన్న కాయలంటే చాలా ఇష్టం. తీసుకోబెట్టు.
కొరుకుతాను. స్వీట్ ఉందా బిడ్డ? ఎట్లుంది?
నెక్స్ట్ నీ టర్న్.
నేను తిన్నా ఆల్రెడీ, మస్తు స్వీట్. అంత ఓవర్ స్వీట్ నేను తిన్నా.
సూపర్ పుల్లగా ఉంది. దీంతో చట్నీ అయితే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నేను డెఫినెట్గా ఇది చట్నీ చేసిన తర్వాత, I mean దీన్ని పచ్చడి చేసిన తర్వాత మీకు రెసిపీ వీడియోస్ అయితే షేర్ చేసుకుంటా.
నాకు
ఇది మీకు ఎంతమందికి తెలుసు? దీంతో మీరు ఎన్ని రెసిపీ, పుల్లగున్న టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ కాయలు ఎవరెవరికి తెలుసో ప్లీజ్ కామెంట్స్లో చెప్పండి. దీంతో మీకు ఇంకేమైనా డిఫరెంట్ రెసిపీస్ తెలిస్తే కూడా చెప్పండి. మాకైతే దీంతో పచ్చడి చేయడం, దీంతో అయితే పచ్చడి చేస్తారని తెలుసు. పచ్చడి అయితే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. డెఫినెట్గా నేను కమింగ్ ఆ వీడియోలో షేర్ చేసుకుంటా, లేదంటే ఈ వీడియోలో నేను చేసినప్పుడైనా పోస్ట్ చేసేస్తా. మీ దగ్గర దొరికితే మాత్రం డెఫినెట్గా తీసుకోండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.
నేను చిన్నప్పుడు కాలు ఇంత పెద్ద బిస్కెట్ ఉంటుంది, కానీ దాని మీద షుగర్ ఉంటుంది, దాని మీద చిన్న చిన్న సీడ్స్ ఉంటాయి, తెలియదా?
మంచి పులుపు, ఏ కైండ్ ఆఫ్ మామిడికాయ ఫ్లేవర్ పులుపు వస్తుంది. తింటా?
నాకు
బాగా పుల్లగా అనిపించిందా?
పుల్లగా అనిపించింది, బట్ ఫ్లేవర్ అయితే కొత్తగా తెలియలేదు, నార్మల్గానే ఉంది.
నార్మల్గా మనము టమాటో పికిల్, నార్మల్గా మనం ఇంట్లో టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటామో దీంతో కూడా అలానే పచ్చడి చేస్తారు. నేను చేసి ఆ వీడియో మీకు కూడా షేర్ చేస్తా. రెసిపీ ట్రై చేయండి.
రెసిపీ ట్రై చేయండి.
నుంచి అన్ను.
ముకుంద దగ్గర రావడం కష్టం ఉంది.
అవునా? పార్కింగ్ లేదా?
యాక్చువల్లీ ఫస్ట్ ముకుంద జ్యువెలర్స్ దగ్గర ఆగుదాం అనుకున్నాం. బట్ చూసేసరికి పార్కింగ్ లేనట్టు అనిపించి అలానే వెళ్ళిపోయాము. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చూసేసరికి పార్కింగ్ ఉండింది.
అంటే వాళ్ళే.
ఏ పార్కింగ్ ఉందిగా.
బట్ అప్పటికే మేము అది క్రాస్ అయ్యి వెళ్ళిపోయాము. సరేలే అని చెప్పి ఇంకా కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంటే ఫస్ట్ అక్కడికి వెళ్ళాము. గోల్డ్ రాఖీస్ అంటే కొంచెం దొరకడం కష్టమే కదా. సిల్వర్ రాఖీస్ అంటే కొంచెం ఎక్కువనే ఉంటాయి. బట్ గోల్డ్ రాఖీస్ చాలా తక్కువ ప్లేసెస్లలో ఉంటాయి. సో ఫస్ట్ వెళ్ళి అడగొద్దాం అనుకున్నాం. ఇక్కడ అడగగానే లేవని చెప్పారు. అట్లీస్ట్ చిన్నపిల్లల బ్రేస్లెట్స్ అన్నా ఉన్నాయా అంటే అవి కూడా లేకుండే. మేము ముందే ఫిక్స్ అయ్యాము, గోల్డ్ రాఖీస్ దొరకడం కొంచెం కష్టం కాబట్టి కొంచెం స్టోర్స్ తిరగాల్సి వస్తుంది అని. అండ్ if in case దొరకకపోయినా ఆల్టర్నేట్స్ ఏంటి అనేది కూడా మేము ప్రిపేర్డ్గా ఉండే. నెక్స్ట్ ఇంకా జాయ్ లుకాస్కి వెళ్ళాము. అండ్ ఇక్కడ చూసారా, చాలా రష్ ఉంది. గోల్డ్ రేట్ ఎంత పెరుగుతున్నా కూడా కొనే వాళ్ళు మాత్రం అసలు తగ్గట్లేదు. ఎలాగో వచ్చాం కదా అని అన్నీ అలా ఒకసారి చూస్తూ ఉండే. మామూలుగా మనం ఏదైనా కొందాము, ఫర్ ఎగ్జాంపుల్ నెక్లెస్ లాంటిది ఏదైనా తీసుకుందాము అని వచ్చినప్పుడు మనకు పెద్దగా ఏది నచ్చదు. బట్ ఇలా అనుకోకుండా వచ్చినప్పుడు ఏదో ఒకటి నచ్చుతూ ఉంటుంది కదా. సో లేటెస్ట్ కలెక్షన్ ఏదైనా బాగుందేమో అని అలా అన్నీ చూశాను.
నాన్న, ఇది కూడా ఇగో, ఇటు ఈ చేతి కోటి, ఈ చేతి కోటి. నాన్న ఇగో, అర్థమైందా?
అవును అవును.
ఇటు ఈ చేతికి, ఇటు ఈ చేతికి రెండు పెట్టేసి మనకి మంచిగా కట్టొచ్చు. అంటే ఇప్పుడు ఈ పై తీసి మళ్ళీ పెట్టొచ్చా మనం?
ఇది బాగుంది.
తీసుకోవచ్చు సార్. తీసి మళ్ళీ
చేసా చేసా.
మమ్మీ కావాలంటే చూడు, ఇగో ఇక్కడ లిప్స్టిక్ ఉంది, ఇక్కడ లిప్స్టిక్ ఉంది. ఇదే కొరికింది. దీని మూతికి లిప్స్టిక్ ఉంది చూడు ఇగో.
లిప్స్టిక్ కొనిపివా?
చిన్నడా చిన్నడా, ఏం చేసింది?
అమ్మ, నాకు లిప్స్టిక్ కావాలి.
చిన్న మూతి.
అమ్మ, నాకు లిప్స్టిక్.
ఇక్కడ గోల్డ్ రాఖీస్ లేవు. సో మేము మంచి పెండెంట్ తీసుకొని దాన్నే రాఖీలాగా కన్వర్ట్ చేద్దాం అనుకున్నాం. సో that తర్వాత మంచిగా చైన్కి లాకెట్ లాగా యూస్ చేసుకోవచ్చు కదా. అలా చూస్తుంటే మాకు 2 లాకెట్స్ నచ్చాయి. ఒకటి వినాయకుడు అండ్ ఇంకొకటి హనుమాన్. బట్ సైజ్ కొంచెం పెద్దగా ఉండే, అరౌండ్ 3 గ్రామ్స్ అలా ఉండింది. మాకేంటంటే కొంచెం చిన్న లాకెట్ కావాలని ఉండే, వాటి చేయి చిన్నగా ఉంటుంది కదా, సో క్యూట్గా ఉంటుందని. అండ్ ఇక్కడ మా చిన్నోని చూడండి ఎంత ముద్దుగా ఆడుకుంటున్నాడో. అక్కడ లైట్స్ ఉండేసరికి కాళ్ళని అటు ఇటు కదుపుతూ భలే క్యూట్గా ఆడుకుంటుండే.
ఏం చేస్తుంది కన్నయ్య?
ఖుషిగాడికి కూడా ఏమైనా చూద్దాం అనుకున్నాం, ఇయర్ రింగ్స్ కానీ చిన్న లాకెట్ కానీ, బట్ పెద్దగా ఏం నచ్చలేదు.
అట్లీస్ట్ సిల్వర్ సెక్షన్లో కూడా ఏమైనా ఉంటుందేమో అని చూసాం, బట్ అక్కడ కూడా పెద్దగా ఏం అనిపించలేదు.
సిల్వర్లో మాత్రం ఒక బ్రేస్లెట్ నచ్చింది, బట్ ఆ పెట్టుకుంటే అంత లుక్ లేకుండే, సో అది కూడా వద్దనుకున్నాం. లాస్ట్కి ఒకసారి ముకుందాకి వెళ్దామని వెళ్ళాము. అండ్ లక్కీగా ఇక్కడ మాత్రమే గోల్డ్ రాఖీస్ కనిపించాయి. బట్ వాళ్ళు ఏంటంటే పర్ పీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో దాంట్లో ఉన్న గోల్డ్ వర్త్కి వాళ్ళ ఛార్జ్కి నాకు మ్యాచ్ అవ్వనట్టు అనిపించింది. సో ఫైనలీ మాకు ఒక ఐడియా వచ్చింది. అక్కడ మాకు గోల్డ్ కాసు కాయిన్ ఉంటుంది కదా, సో అది దొరికితే అది తీసుకున్నాము.
సో మేము ఇవాళ రాఖీ మాడిఫై చేయబోతున్నాం.
దీన్ని ఇలా ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నా. పెట్టిన తర్వాత అయితే చాలా బ్యూటిఫుల్గా ఉండే. 2 రాఖీస్ తీసుకొచ్చారు. నార్మల్గా ఫాదర్కి కూడా కడతాము. సో అందుకే 2 తీసుకున్నాం. ఒకటి కొంచెం పెద్దగా ఉంది, ఇంకోటి చిన్నగా ఉండే. ఖుషిగానే సెలెక్ట్ చేసుకోమంటే ఫస్ట్ అది పెద్దది సెలెక్ట్ చేసుకుంది. సరే అని దానికి స్టిక్ చేసేసాము. స్టిక్ చేసిన తర్వాత ఇది కాదు ఇంకొక దానికి స్టిక్ చేయండి అని చెప్పి మార్చింది. ఏంటిది బెట్టా?
ఇదన్నమ్మా.
ఈ రాఖీ అన్నావా?
దాన్ని పెట్టిన తల్లి మరి.
షూరా? సరే పట్టు.
ఎందుకు బిడ్డ గట్ల చేస్తావు అంతా?
లాస్ట్కి ట్విస్ట్ ఇచ్చింది, ఈ రాఖీ అంటే ఈ రాఖీ కడతా అన్నా అని. ఓకే. ఇక్కడ 2 రాఖీస్లో ఒకటి కొంచెం పెద్దగా ఉంది అండ్ ఇంకోటి చిన్నది. అలా కాయిన్ చేంజ్ అవ్వగానే నాకు ఇంకో ఐడియా వచ్చింది. నా దగ్గర ఇంకో కాయిన్ ఉండింది. సో ఆ కాయిన్ తీసుకొచ్చి ఇంకో రాఖీకి కూడా సెట్ చేసేసాము. సో ఫైనల్లీ నేను కోరుకున్నట్టే గోల్డ్ రాఖీ అయితే రెడీ అయిపోయింది మా చిన్నోడికి. అండ్ అనుకోకుండా ఖుషిగాడు ఇచ్చిన ట్విస్ట్ వల్ల ఇద్దరికి గోల్డ్ రాఖీస్ వచ్చాయి. అవుట్పుట్ అయితే చాలా బాగుండే. మా చిన్నోడు పడుకున్నాడు. సో వాడు లేచేలోగా సింపుల్గా ఒక చిన్న డెకార్ చేద్దాం అనుకున్నాము. సో దానికోసం ఫాయిల్ కర్టెన్ పెట్టేసాం గోల్డ్ కలర్ది. మా చిన్నోడు అన్నప్రాసన డెకార్ కూడా ఇక్కడే చేసాము. సో సైడ్స్కి బంతిపూల దండలు ఉండే, సో వాటిని ఫాయిల్ కర్టెన్కి సైడ్కి పెట్టేసాం. అండ్ ఫైనల్లీ డెకార్ కూడా చాలా సింపుల్ అండ్ క్యూట్గా చాలా బాగుండింది. మా డెకార్ ఫినిష్ అయ్యేలోగా మా చిన్నోడు కూడా లేచాడు. ఫాస్ట్గా అందరం రెడీ అయిపోయాం అండ్ చిన్నోడిని కూడా క్యూట్గా రెడీ చేసేసాం.
అమ్మ నేను.
ఖుషిగాడు
తీసో, thank you చెప్పు తమ్ముడు.
వీడియో తీసుకుంటున్నాడా? ఇంతసేపు ఏడ్చినా ఇప్పుడు ఏమాయ్?
సో ఫైనలీ రాఖీ కట్టడం అయిపోయింది. అండ్ ఖుషిగాడికి గిఫ్ట్ ఇస్తే వాడికి ఆ బాక్స్ నచ్చింది, దాన్ని కొట్టుకుంటూ ఒకటే ఆడుతున్నాడు. అది వాడి నుంచి జరిపితే చాలు అరుచుకుంటూ ఏడుస్తున్నాడు.
గుంజు అటు గుంజు, ఏం చేస్తాడు
చిన్న గిఫ్టా అక్కకి?
వాడి? గిఫ్ట్ అక్కకి ఇవ్వడంట, వాడికే కావాలంట.
గిఫ్ట్ ఇరా అంటే
అమ్మ వాడి
సో గిఫ్ట్ ఓపెన్ అవుతుంది.
చిన్నోడికి ఏం కావాలి తెలుసా? చిన్నోడికి కవర్ కావాలి. అరే ఆగరా, ఇగో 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 తీసుకో.
సరే వాడు కొంచెంసేపు ఆడుకొని. ఏం లేదు, పిన్నిస్ లేదు, అది బయటికి రాదు.
ఒరే మమ్మీ, తమ్ముడిని గిఫ్ట్ ఇస్తాను రా, ఇప్పుతాను.
సరే నాన్న వాడు అటు ఆడుకొనిద్దామా?
వానికి ఇచ్చేస్తా, లోపలి లాగి ఇది ఇచ్చేస్తా నేను. బిడ్డ అట్లున్నానా? ఇది చూడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు. నువ్వు ఆడుకోరా పొట్టాడు, ఆడుకో, ఎట్లా ఆడుకుంటావు ఆడుకో. ఇద్దరు గిఫ్ట్లు వస్తాయి ఇప్పుడు.
లోపల తీయకు, లోపల డబ్బా ఉంచు.
లోపల డబ్బా దీన్ని కాదు,
నాది.
నీకు కావాల్సింది ఇదే కవర్.
అది పాపకి అది ఆడుకుంటాను, ఏడవద్దు.
తీసుకో తీసుకోరా, తీసుకో తీసుకో. అగా ఇది ఏంటో చూపెట్టు.
ఇప్పుడు ఏడవడు వాడు ఇక.
ఓపెన్ ఓపెన్, పైకి పెట్టు, పైకి పెట్టు.
నచ్చలే ఇప్పుడు వాడు.
ఓపెన్ ఓపెన్, చూసి ఓపెన్ చేయి.
చేతికి వచ్చినాక కూడా ఆడతలేడు. పోయింది పో.
ఎన్ని Barbies?
1000 what bulb. మా ఇంట్లో నెల రోజులు కరెంట్ లేకపోయినా పర్లేదు, కరెంట్ లేకపోయినా నడుస్తుంది.
అరే నీ కావాలారా బార్బీ?
ఆ డబ్బా నటు దానికి రాదు.
ఇగో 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 కొట్టురా, ఏ కొట్టు.
రెడ్ కలర్ అటు కవర్ పెట్టు మళ్ళా.
ఒరే ఆగరా,
మా చిన్నోడు బాగా హట్ అయింది అనమాట. సో వీడికి
తమ్ముడు ఒక్క 2 నిమిషాలు.
మళ్ళీ రీప్యాకింగ్ నడుస్తుంది ఇక్కడ. రీప్యాక్ చేసి వాడికి వాడి గిఫ్ట్ ఇస్తున్నాం.
కొట్టురా ఇక.
అవి అగదురుతుంది.
ఇది కొట్టు, డమ్మ డమ్మ కొట్టు,
మా చిన్నోడికి ఇదే కావాలట.
ఇది కొట్టు.
నువ్వు వెళ్ళి
సో చూసారు కదా, ఇది మా చిన్నోడు అల్లరి. అండ్ ఇలా మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. వాడి చేతికి కూడా ఆ రాఖీ భలే క్యూట్గా ఉండే. ఆ తర్వాత మంచిగా అందరం పిక్చర్స్ దిగాము. బట్ వాడి కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ బాక్స్ మీదే ఉండే. వాడికి ఆ రెడ్ కలర్ మంచి అట్రాక్టివ్గా అనిపించింది, దాంతోనే చాలాసేపు ఆడాడు. సో ఇదన్నమాట మా రాఖీ వ్లాగ్. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you soon. Bye.
ఏం చేస్తున్నా, ఏం చేస్తున్నాయి?
కొంచెం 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 కొంచెం.
పట్టు మరి, పట్టు నన్ను పట్టు.